అందరికీ నమస్కారం. ఈరోజు రామాయణంలోని చివరి కాండ యుద్ధకాండ గురించి తెలుసుకుందాం. అయితే ఆంజనేయుడు చెప్తాడు కదా, సీత క్షేమంగా ఉంది, ఇంకా లంక గురించి మొత్తాన్ని చెప్తాడు. చెప్పినప్పుడు రాముడు చాలా సంతోషిస్తాడనమాట, కార్యాన్ని నెరవేర్చుకుని వచ్చినందుకు. ఈ సాహసాన్ని నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరు హనుమ అని చెప్పి మెచ్చుకుని, నీకు నేను ఏమి ఇవ్వగలను అని చెప్పి గట్టిగా హత్తుకుంటాడు. ఇదే నేను నీకు ఇవ్వగలను ప్రస్తుతానికి అని చెప్పి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత మళ్ళీ తను దుఃఖిస్తాడు శ్రీరాముడు, ఎందుకు సీత అంతలా బాధపడుతుందా అయితే అని చెప్పి అనుకుని మళ్ళీ బాధపడతాడు. బాధపడినప్పుడు సుగ్రీవుడు ఓదారుస్తాడు అనమాట. అసలు మనం ఎప్పుడు నీరసించకూడదు, ఎప్పుడు బాధపడకూడదు, మనం ఎప్పుడైనా అలా ఉంటే విజయం మన దానికి అదే దూరం వెళ్ళిపోతుంది, శత్రువులకి అదే బలమవుతుంది అని చెప్పి ఊరటిచ్చి శ్రీరాముని మళ్ళీ ఉత్సాహంగా చేస్తారు. చేసినప్పుడు మధ్యాహ్నం అవుతుంది. ఇదే మంచి సమయం, శుభముహూర్తం వెళ్ళడానికి అక్కడికి అని చెప్పి అంటారు. అయితే సముద్ర ఒడ్డుకి చేరుకోవడానికి మొత్తం అందరూ సైన్యాన్ని టీమ్స్ లాగా విడదీసి ఒకరి తర్వాత ఒకరు అలాగా అలాగా మొత్తం అందరూ కూడా ఉత్సాహంగా సముద్ర తీరానికి చేరుకుంటారు. అయితే అదే సమయంలోని లంకలోని రావణుడు తన మంత్రులతో సమావేశం అవుతాడు. అయిన తర్వాత వానరుల నుంచి మన రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే రావణుడి కుమారుడు ఇంద్రజిత్తు, ఇంద్రజిత్తు ఇంకా ఇంకో కుమారుడు కూడా ఉంటాడనమాట, అతికాయుడు అని చెప్పి. వీరిద్దరు కుమారులు రావణుడికి. అయితే మీ ఇంద్రజిత్తు మీరు ఉన్నారు కదా ప్రభు, ఇంకా ఏ వానరులు మన రాజ్యాన్ని ఏం చేయగలరు అని చెప్పి పొగుడుతారు బాగా. పొగిడిన తర్వాత అప్పుడు విభీషణుడు అక్కడే ఉంటాడు కదా, విభీషణుడు చెప్తాడనమాట, అసలు శ్రీరాముడితో మనం ఎందుకు యుద్ధం చేయాలి, శ్రీరాముడు అసలు ఏ తప్పు చేయలేదు, మన రాజే వెళ్ళి సీతను అపహరించుకుని వచ్చాడు, ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, సీతని వెళ్ళి అప్పగిచ్చేద్దాం, అలాగా మంచి పలుకులు పడు అంటే మంచి మాటలు చెప్తాడంట. అయితే అప్పుడే కుంభకర్ణుడు కూడా వస్తాడు. అతడు కూడా రావణున్నే తప్పు పడతాడు. నువ్వు తప్పు చేశావు, అయినా ఈ శ్రీరాముడు నిన్ను ఇంకా చంపలేదు అంటే అది నీ అదృష్టమే, అయినా సరే నువ్వు నా అన్నయ్య కాబట్టి శ్రీరాముడు చంపే బాధ్యత నాది అని చెప్పి అంటాడు. కానీ విభీషణుడు మాత్రం ఎప్పుడు ధర్మం వైపే నిలబడతాడు అనమాట. అందుకని ఇంకా రావణుడు దూషిస్తాడనమాట విభీషణుడు, అసలు నా తమ్ముడువేనా నన్ను ఇంత మాటలు అంటున్నావు అని. అప్పుడు ఇంకా అధర్మం వైపు ఉండకూడదు అని చెప్పి వచ్చేస్తాడు విభీషణుడు. సముద్ర తీరానికి రాముడి వైపు వచ్చేస్తాడు అనమాట. వచ్చేసిన తర్వాత అప్పుడు శ్రీరాముడు చెప్తాడు, మీ అన్నయ్యని రావణుణ్ణి అందరి ముందు చంపి నిన్ను నేను రాజుని చేస్తాను లంకకి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు నేను కూడా నాకు తగిన సహాయం నేను కూడా చేస్తాను అని విభీషణుడు కూడా చెప్తాడు. చెప్పిన తర్వాత ఈ సముద్రాన్ని దాటడానికి ఉపాయం ఏంటి అని చెప్పి అడిగితే అప్పుడు సముద్రుడిని మనం ప్రార్థిద్దాము అని చెప్పి అంటారనమాట. అప్పుడు రాముడు సముద్రుడిని ప్రార్థిస్తాడు. మూడు రోజులు ప్రార్థిస్తాడు. అయినా సరే సముద్రుడు ముందుకు రాడు. ఇంకా రాముడు కళ్ళు ఎర్రబడ్డి చాలా కోపడిపోతాడు. కోపడిన తర్వాత ఇంకా బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాలి, సముద్రుడికి అహంకారం ఎక్కువైపోయింది అని చెప్పి అంటే అప్పుడు సముద్రుడు పారిపోతాడు. పారిపోయిన వాళ్ళ మీద బాణాలే విసరకూడదు. అందుకని అప్పుడు వస్తాడనమాట సముద్రుడు మళ్ళీ, నన్ను క్షమించు రామ, నేను కావాలని చేయలేదు, నన్ను క్షమించు అంటే, మరి ఇప్పుడు ఈ అస్త్రాన్ని ఎక్కడ వేయాలి అంటే ద్రుమకుల్యం అని చెప్పి ఒక ప్లేస్ ఉంది, అక్కడ అందరూ చెడ్డ వాళ్ళే ఉంటారు, ఆ ప్లేస్ మీద వేసే అంటే వేసేస్తారు. వేసిన తర్వాత ఇంకా మాట ఇస్తాడనమాట, నువ్వు మీరు వంతెన కట్టండి, దానికి నేను నేను భరిస్తాను, మీరు కట్టిన ఆ వంతెనని నేను భరిస్తాను అని అంటాడు. అప్పుడు ఇంకా ఒక సలహా కూడా ఇస్తాడనమాట. విశ్వకర్మ కుమారుడు నలుడు చాలా బాగా అన్ని కడతాడు, అతన్నే ఈ వంతెన కూడా కట్టమనండి అంటే సరే అని చెప్పి నలుడు వస్తాడు. ఇంకా వానరులందరూ చెట్టులు, పెద్ద పెద్ద బండరాళ్ళు ఏవి దొరికితే అవన్నీ కూడా తెచ్చేసి వేస్తారు సముద్రంలో. విశ్వకర్మ కూడా వంద యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు గల వంతెనని నిర్మిస్తారు. ఇంకా మొత్తం అందరూ కూడా లంకకి బయలుదేరతారన్నమాట. కొంతమంది ఈదుకుంటూ వస్తారు, కొంతమంది నడుచుకుంటూ వస్తారు, గెంతుకుంటూ అలా అలా వానరులు కదా అలా వస్తారనమాట. వచ్చిన తర్వాత ఇంకా యుద్ధానికి మొత్తం చెయ్య యుద్ధం చేయాలి అంటే ఎవరి పనుల్ని వాళ్ళు అప్పగించాలి. అందుకే సైన్యాన్ని మొత్తం విభజించాడు. అయితే శ్రీరాముడి బలం ఎలాంటిది అని తెలుసుకోవడానికి రావణుడి యొక్క మంత్రులు శుకుడు, సారుడు వీళ్ళిద్దరూ కూడా కలిసిపోతారనమాట. వానరులాగా నటించి కలిసిపోతారు. కానీ శ్రీరాముడు గుర్తుపడతాడు. ఒక ఇంకా ఏమైనా మీకు నా గురించి తెలుసుకోవాలంటే డైరెక్ట్గా నన్నే అడగండి, ఇలా ఏమీ వేషాలు వేయవసరం లేదు. ఇంకా మీ రాజుకు ఒక విషయం చెప్పండి, సీతను ఇప్పుడే అప్పగిస్తే సరే సరి, లేకపోతే నా చేతిలో చావు తప్పదు అని చెప్పండి మీ రాజుకి అని చెప్పి అంటాడు. అయితే వాళ్ళిద్దరు కూడా వెళ్తారు. అప్పుడు ఇంకా ఎలాగైనా సరే వీళ్ళని అంటే సీతని ఎలాగైనా ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి వేగంగా, వీళ్ళు యుద్ధం కూడా చేసేస్తున్నారు. అందుకని ఒక ఎత్తుగడ వేస్తారనమాట రావణుడు. ఏంటి, అశోకవనం వెళ్ళి ఒక అతని దగ్గర ఒక మాయావి ఉంటారనమాట, అంటే మ్యా మెజిషియన్ లాగా ఉంటారు. అయితే సీతతో చెప్తాడు రాముడు చనిపోయాడు అని. అయితే సీత నమ్మదు. అప్పుడు అతడి దగ్గర నుంచి అతడు సేమ్ రాముడి బుర్రలాగే ఒక బుర్రని, ఒక తలని తయారు చేసి చూపిస్తాడు. సీత ఏమో నిజంగానే రాముడు చనిపోయాడేమో అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు సరమ చెప్తుంది, ఇదంతా మాయా, రాముడు చనిపోలేదు అని చెప్పి చెప్తారనమాట.
అలా చెప్తారు. చెప్పిన తర్వాత శ్రీరాముడు వాళ్ళు సువేల పర్వతం అని ఒక పర్వతానికి చేరుకుంటారనమాట. ఆ పర్వతం మీద ఆ రాత్రి గడుపుతారు. మరుసటి రోజు ఉదయం రావణుడు తన భవనం మీద చాలా టీవీగా ఎటువంటి భయం లేకుండా దర్జాగా కూర్చోవడం చూసి సుగ్రీవుడు తట్టుకోలేకపోయాడు. ఇంకా అక్కడికి వెళ్ళి సుగ్రీవుడితో సుగ్రీవుడేమో రావణుడి కిరీటాన్ని నేల మీద కొట్టేస్తాడు. ఇక రావణుడికి సుగ్రీవుడికి ఇద్దరికి కూడా పెద్ద యుద్ధం జరుగుతుందన్నమాట. యుద్ధం జరిగిన తర్వాత ఇంక సుగ్రీవుడు మళ్ళీ తిరిగి రాముడి వైపుకి వచ్చేస్తాడు. అప్పుడు రాముడు సున్నితంగా, అంటే మరీ కఠినంగా కాకుండా కానీ మందలిస్తాడు, అంటే తిడతాడు అనమాట. ఇలాంటి సాహసాలు ఇంకెప్పుడు చెయ్యకు, తొందరపాటుతో ఏ పనులు చేయకూడదు అని చెప్పి చెప్తారనమాట. అయితే రాముడు అంగదుడిని, అంగదుడు అంటే ఎవరు? వాలి కుమారుడు, అతన్ని రాయబారికి పంపుతాడనమాట లంకకి. పంపినప్పుడు యుద్ధమా లేకపోతే సీతను అప్పగిస్తారా అని చెప్పంటే అంగదుడి మీదకి రాక్షసుల్ని పంపిస్తాడు రావణుడు. అయితే యుద్ధం జరుగుతుంది. అంగదుడేమో వాళ్ళందరినీ కూడా చితక్కొట్టేసి మళ్ళీ ఎగురి వచ్చేస్తాడు. అయితే ఇంకా రాముడికి అర్థమవుతుంది, ఇంకా బాణానికి పని చూపాల్సిందేమో, పని చెప్పాల్సింది, బాణానికి టైం వచ్చింది అని చెప్పి చెప్తారనమాట. అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇంకా యుద్ధం స్టార్ట్ అవుతుంది. దండయాత్ర మొదలు పెడతారనమాట. లంకా భవనం, లంకా నగరం చుట్టూ కూడా చుట్టూ నలుమూలలా కూడా వానరులు ఉన్నారు. అందరూ కలిపి వచ్చేస్తున్నారు. యుద్ధం జరుగుతుంది. అయితే చీకట్లోని వానరులు ఎవరో రాక్షసులు ఎవరో తెలియట్లేదు అనమాట. అందరూ కలిసిపోయారు. అప్పుడు వాళ్ళు అడిగి మరీ కొట్టుకుంటున్నారు అనమాట. అంటే రాక్షసుడు ఉన్నాడు అనుకో, మిగతా ఎవడో ఒకడు కనిపించాడు, నువ్వు రాక్షసుడివా వానరుడువా అన్నానుకో, వానరుడు అంటే నరికేస్తున్నారు, రాక్షసుడు అంటే పద వానరుల దగ్గరికి వెళ్దాం అని అలాగా అడిగి మరీ చంపుకుంటున్నారు అనమాట. అయితే అప్పుడే అంగదుడి చేతిలోని ఇంద్రజిత్తు ఓడిపోతాడు. ఓడిపోయినప్పుడు ఇంకా అది భరించలేక ఇంద్రజిత్తు నాగాస్త్రం అనే ఒక అస్త్రాన్ని ప్రయోగిస్తాడు రాముడి మీద, లక్ష్మణుడి మీద. ఆ అస్త్రం ప్రయోగించడం వల్ల వాళ్ళు మోసపోతారనమాట. అయితే వాళ్ళు చనిపోయారు అని చెప్పి అనుకుంటాడు ఎవరు? ఇంద్రజిత్తు. అనుకుని రావణ దగ్గరికి చెప్తాడు. అయితే వాళ్ళు చనిపోయారా అని చెప్పి సీతకి చూపించు వాళ్ళని, అప్పుడైనా నా దారిలోకి వస్తుంది అని చెప్పి అంటారు. అయితే సీతని తీసుకుని వెళ్తారు పుష్పకవిమానం. సీత ఇంకా త్రిజట వాళ్ళందరూ ఇంకా కొంతమంది వాళ్ళందరూ కూడా వస్తారు. అప్పుడు సీత వాళ్ళు నిజంగా చనిపోయారేమో అని చెప్పి చాలా ఏడుస్తుంటుంది. అప్పుడు త్రిజట లేదు వాళ్ళు చనిపోలేదు, దీనికి రెండు కారణాలు ఉన్నాయి అని చెప్పి అంటది. ఒకటి ఏంటి, వానర సైన్యం మొత్తం ఎలాంటి బాధ లేకుండా బాగా పోరాడుతుంది, అదొకటి. రెండోది ఏంటి, పుష్పక విమానం భర్త చనిపోయిన వాళ్ళని తీసుకురాదు, ఒకవేళ నీకు రాముడు చనిపోయి ఉంటే నిన్ను కూడా తీసుకొచ్చేది కాదంటే రాముడు బతికే ఉన్నాడు అని చెప్పి చెప్తాడు. అప్పుడు సీత కూడా కొంచెం కుదుట పడుతుంది అనమాట. అలా చెప్పడం వల్ల కుదుట పడుతుంది.
అప్పుడే సుగ్రీవుడి మీద రావణుడు ఒక అస్త్రాన్ని వేస్తాడు. అస్త్రం వేయడం వల్ల సుగ్రీవుడు స్పృహ కోల్పోతాడు. అప్పుడు రాముడు రావణుడి మీద యుద్ బాణం వేయడానికి నిశ్చయించుకుంటాడు, రాముడితో పాటు లక్ష్మణుడు కూడా. అయితే రావణుడు శక్తి అని ఒక ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఆ ఆయుధమేమో లక్ష్మణుడి ఎదలో నాటుకుపోతుంది. ఇంకా దానివల్ల స్పృహ కోల్పోతాడు అనమాట. ఇంకా రావణుడు లక్ష్మణుని తీసుకెళ్ళిపోదాన్ని చూస్తాడు, కానీ హనుమంతుడు తనతో యుద్ధం చేసి ఆపుతాడు. అప్పుడు లక్ష్మణుడిని రాముడికి అప్పగించి నా భుజాలపైన కూర్చుని యుద్ధం చేయండి అని చెప్పి అడుగుతాడు రాముడు. రాముడిని అడుగుతాడు ఆంజనేయుడు. అప్పుడు రాముడు హనుమంతుడి భుజాలపై కూర్చుని రావణుడితో యుద్ధం చేస్తున్నాడు. ఇంకా రావణుడి తల, కిరీటం అవన్నీ కూడా దాసం అంటే కింద పడిపోయాయి అన్నమాట. నువ్వు యుద్ధంలో అలసిపోయావు, ఇంటికి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకునిరా, అప్పుడు నీకు నా బలం తెలుస్తుంది అని అంటారనమాట. అప్పుడు అంతఃపురానికి వెళ్ళిన తర్వాత కుంభకర్ణుడిని నిద్ర లేపడానికి చూస్తారు. అతి కష్టం మీద ఏనుగులు అవన్నీ తీసుకుని వెళ్ళినప్పుడు, అంటే కుంభకర్ణుడు చాలా పెద్ద ఆకారం అనమాట. అతన్ని అప్పుడు నిద్రలేపుతారు. కుంభకర్ణుడు ఆరు నెలలు పడుకొని ఒక రోజు తిని మళ్ళీ పడుకుంటాడు అనమాట. అది అతని డైలీ లైఫ్ స్టైల్. అయితే అతనికి చెప్తాడు, జరిగింది మొత్తం చెప్తాడు. చెప్పినప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడే కదా ఆదుకోవాలి, నేను యుద్ధం చేస్తాను అని చెప్పి వస్తాడనమాట కుంభకర్ణుడు. వచ్చిన తర్వాత మొత్తం అందరినీ కూడా ఇలా నమిలి తినేయడం, ఇసిరేయడం అన్నీ చేస్తారు. ఇంకా వానరులందరూ కూడా పారిపోతున్నారు అనమాట. ఇంకా లాభం లేదు అని రాముడు ఐంద్రాస్త్రం అని ఒక అస్త్రాన్ని ప్రయోగిస్తాడు కుంభకర్ణుడి మీద. కుంభకర్ణుడు అప్పుడు ఏంటి, తల ఎగిరిపోతుంది. అది రాజవీధులు ఉంటాయి కదా, ఆ వీధుల్లోని ఇళ్ళ మీద పడి అది మొత్తం కూడా కూలిపోతాయి అన్నమాట. అవన్నీ కూడా కూలిపోతాయి. కూలిపోయిన తర్వాత ఇంకా ఒక ఒక పక్క తమ్ముడు చనిపోయాడు. అప్పుడు తర్వాత మళ్ళీ లక్ష్మణుడు ఐంద్రాస్త్రానికి అతికాయుడు చనిపోతాడు అనమాట. అతి ఐంద్రాస్త్రం కాదు, బ్రహ్మాస్త్రం అనుకుంటా. అతికాయుడు చనిపోతాడు. అతికాయుడు ఎవరు? రావణుడి కుమారుడు. ఒక పక్క తమ్ముడు చనిపోయాడు, ఇంకో పక్క కుమారుడు చనిపోయాడు. చాలా నిస్సహాయంలాగా అయిపోయాడు అనమాట రావణుడు. అప్పుడు ఇంద్రజిత్తు కూడా రావణుడి కుమారుడే కదా. అప్పుడు ఇంద్రజిత్తు చెప్తాడనమాట, మీరేం బాధపడకండి నాన్నగారు, నేను వాళ్ళని చంపుతాను అని. అప్పుడు బ్రహ్మాస్త్రంతో రాముడిని లక్ష్మణుడి మీద ప్రయోగిస్తాడు. వాళ్ళిద్దరు కూడా ఏదో స్పృహ కోల్పోయినట్టుగా పడి ఉన్నారనమాట. వానరులందరూ కూడా భయపడిపోతున్నారు, అయ్యో వీళ్ళకి ఏమైంది, వీళ్ళకి ఏమైంది అని చెప్పి భయపడుతున్నారు. అప్పుడు విభీషణుడు చెప్తాడనమాట, అసలు వాళ్ళు బ్రహ్మ మీద గౌరవంతోనే భరిస్తున్నారు అస్త్రబాధని, వాళ్ళకి ఏమీ అవ్వలేదు, మీరేం బాధపడకండి అని చెప్పి చెప్తారనమాట. అయితే ఆంజనేయుడు, విభీషణుడు వీళ్ళిద్దరూ కూడా జాంబవంతుడి కోసం వెతుకుతున్నారనమాట. ఎందుకంటే కొంచెం కష్టం పరిస్థితుల్లో ఉన్నాము, పెద్దవాళ్ళ అంటే పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా మనతో ఉంటే వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్తో వాటితో కొన్ని సలహాలు ఇస్తారనమాట. అయితే జాంబవంతుడిని వెతుకుతున్నారు. జాంబవంతుడు వాళ్ళు కనిపించగానే హనుమ క్షే అంటే విభీషణుడితో అడుగుతాడు అనమాట, హనుమ క్షేమంగా ఉన్నాడా అని చెప్పి అడుగుతారు. ఎందుకు రాగానే అలాగ అడిగారంటే హనుమంతుడు ఒక్కడు బతికి ఉంటే వానరులందరూ బతికి ఉన్నట్లే లెక్క చనిపోయినా సరే. అదే హనుమంతుడు ఒక్కడు చచ్చిపోతే వానరులందరూ బతికున్నా సరే చనిపోయినట్లే లెక్క. అందుకని అతడి గురించి అడుగుతారు. అయితే జామవంతుడు సర్వౌషధి అనే ఒక పర్వతం ఉంటుంది హిమాలయాల్లో, దాన్ని పెళ్ళగించి తీసుకురమ్మని చెప్తాడనమాట. అయితే హనుమంతుడు వెళ్ళి తీసుకుని వస్తాడు. అందులో ఉన్న మూలికలు వాటి వాసనల వల్ల రాముడికి లక్ష్మణుడికి ఉన్న గాయాలన్నీ మాయమైపోతాయి. చనిపోయిన వానరులందరూ మళ్ళీ లేచి కూర్చుంటారు. ఇంకా అంతా కూడా అలాగా హ్యాపీగా ఉంటుందన్నమాట. అయితే ఇంకా లాభం లేదు, మానసికంగా దెబ్బతీయాలి అని చెప్పి అనుకుంటారనమాట. ఎవరు? ఇంద్రజిత్తు. అనుకుని ఒక మాయా సీతని తయారు చేసి వాళ్ళ అందరి ముందు కూడా ఆ సీతని వధించేస్తారు. అయితే రాముడు వీళ్ళందరూ ఏమనుకుంటారు, నిజమైన సీతని చంపేశారేమో అని చాలా బాధపడతారనమాట. అప్పుడు విభీషణుడు ఉన్నాడు కదా, చెప్తాడు ఇదంతా ఇంద్రజిత్తు మాయ, సీతని ఏమీ చంపలేదు అని చెప్పి చెప్తారనమాట. ఇంకా లాభ ఇంకా లాభం లేదు అని నికుంభిల అభిచార హోమం అని ఒక హోమం ఉంటుంది. ఆ హోమాన్ని మనం కంప్లీట్ చేస్తే మన శత్రువులు అందరూ కూడా చనిపోతారు. అందుకని ఆ హోమాన్ని తలపెట్టాడనమాట ఇంద్రజిత్తు. అయితే దాన్ని ఆపాలి కదా మరి, అందుకని లక్ష్మణుడేమో వెళ్తాడు. లక్ష్మణుడికి ఇంద్రజిత్తుకి కూడా పెద్ద యుద్ధం అవుతుంది. అప్పుడు లక్ష్మణుడి ఐంద్రాస్తానికి ఇంద్రజిత్తు కూడా చనిపోతాడు. ఇంక మొత్తం అందరూ చనిపోతున్నారు. రావణుడు ప్రళయకాల రుద్రుడిలాగా, అంటే ఒక రుద్రుడు శివుడు ఎలా ఉంటాడో అలాగా ఉన్నాడనమాట. అతను చూసి వానరులందరూ పారిపోతున్నారు, మొత్తం అందరినీ చంపేస్తున్నాడు అనమాట. రాముడికి రావణుడికి మధ్య జరిగే యుద్ధం ఇంకెప్పటికీ జరగదన్నమాట. అంతలాగా వీరిద్దరి యుద్ధం ఇంకే యుద్ధానికి సాటి కాదు అన్నట్టుగా ఉంది. అయితే ఇంకా యుద్ధం అలాగా లాస్ట్కి వచ్చేసింది అనుకున్నప్పుడు రావణుడేమో విభీషణుడి మీద బల్లెమెత్తుతాడనమాట. అప్పుడు లక్ష్మణుడు రావణుడి మీద బాణాలు విసురుతాడు. అప్పుడు రావణుడు లక్ష్మణుడి మీద శక్తి అనే ఒక అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు రాముడు శక్తిని కోరుకుంటాడు అనమాట, నీలో ఉన్న శక్తి పోవాలి అని చెప్పి. అప్పుడు శక్తి తన ప్రాణశక్తిని కోల్పోతుంది, కానీ లక్ష్మణుని మాత్రం తాకుతుంది అనమాట. ఇంకా కింద పడిపోతాడు. అప్పుడు ఇంకా రాముడు కోపం వచ్చి రాముడు యుద్ధం చేస్తుంటే రావణుడు పారిపోయాడు అనమాట. అప్పుడు రావణ్ రాముడు చాలా బాధపడతాడు అనమాట. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక చెల్లి కావాలన్నా దొరు అంటే ఒక భార్య కావాలంటే దొరుకుతుంది, లేకపోతే ప్రజలు స్నేహితులు కావాలంటే దొరుకుతారు, కానీ లక్ష్మణుడి వంటి తమ్ముడు ఎక్కడికి వెళ్ళినా సరే దొరకడు అని చెప్పి రాముడు బాధపడతాడనమాట. అప్పుడు సుషేణుడు అని చెప్పి ఒకరు లక్ష్మణుని చూసి లక్ష్మణుడు చనిపోలేదు, లక్ష్మణుడికి ఏమీ కాలేదు అని చెప్పి నిర్ధారిస్తారనమాట. నిర్ధారిస్తారు. అప్పుడు సుషేణుడు హనుమంతుడికి ఔషధులు తెమ్మని చెప్తే ఔషధి పర్వతాన్ని తెచ్చేస్తాడనమాట. ఆ ఔషధుల వల్ల లక్ష్మణుడు లేస్తాడు. ఇంకా రాముడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. నువ్వే లేనిదే సీతని నేను జయించినా సరే మీ ఇద్దరం ఏ హ్యాపీగా ఉండగలం లక్ష్మణ అని చెప్పి చెప్తారనమాట. అయితే అప్పుడు ఇంద్రుడేమో రాముడి కోసం ఒక రథాన్ని ఇంకా రథ సారథిని ఆ రథ సారథిని ఇద్దరిని కూడా పంపిస్తారనమాట. అయితే అప్పుడు అంటే రాముడి ముందుకి రావణుడి రథం వచ్చింది. ఇద్దరు కూడా అలాగ బాణాలు వేసుకుని కొట్టుకుంటుంటే ఇంకా రాముడిదే పై చేయి అయిపోతుంది. అందుకని అలాగ తప్పించుకోవడం కోసం రావణుడి రథసారథి పక్కకి ఇలా మరలుస్తాడనమాట. అప్పుడు రావణుడు అది ఒక అవమానంలాగా అనుకుంటాడు, తిడతాడనమాట రథసారథిని, నువ్వెందుకు అలాగా నాకు అవమానం జరిగినట్టు ఉంది అని చెప్పి మళ్ళీ రాముడి ముందుకే రథాన్ని పెడతాడు. అయితే రాముడు తన పది తలలు ఎవరిది రావణాసురుడి పది తలలు మీద బాణాలు వేస్తున్నాడు, అవన్నీ కింద పడిపోతున్నాయి, మళ్ళీ మొలుస్తున్నాయి. అతనికి ప్రాణం ఎక్కడుంటుందో రాముడికి కన్ఫ్యూజన్ అనమాట. అయితే ఇక్కడ ఏమనుంది అంటే, అంటే మాకు ఇచ్చిన దాంట్లో ఏమనుంది అంటే, అదే రథసారథి ఉన్నారు కదా, అతని పేరు మాతలి, అతను చెప్తాడనమాట శ్రీరాముడికి బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించమని చెప్తారు. అయితే ఆ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తే రావణుడు చనిపోతాడు. కానీ సినిమాలో వాటిలో ఎక్కడైనా చూస్తే కడుపులో ప్రాణం ఉంది అలా చూపిస్తారు కదా, ఇక్కడ ఏమీ అలాగైతే లేదు. అయితే అప్పుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించగానే ఇంకా రావణుడు చనిపోతాడు. విభీషణుడు కూడా బాధపడతాడు. ఇంకా దహన సంస్కారాలు అవన్నీ చేయాలంటే అప్పుడు రాముడు కూడా అవును చనిపోయినంత వరకే ఏ శత్రుత్వమైనా, తర్వాత మాత్రం అవేమి ఉండకూడదు అని చెప్పి చెప్తారనమాట. అయితే అవన్నీ అయిపోయాక విభీషణుడిని కూడా పట్టాభిషిక్తుని చేసి రాజుని చేస్తారు. అయితే సుగ్రీవుడేమో విభీషణుడు రథం మీద తీసుకుని వస్తారు సీతని, రాముడికి అప్పగిస్తారు. అప్పుడు రాముడు చెప్తాడనమాట, నా వంశం ప్రతిష్ట కోసం మాత్రమే నిన్ను కాపాడాను, ఇన్ని రోజులు నువ్వు పరుల దగ్గర ఉన్నావు కాబట్టి నీ ప్రవర్తన మీద నాకు కొంచెం అనుమానంగా ఉంది అని చెప్పి అంటారు. అప్పుడు సీత చెప్తుందనమాట, మీ స్థాయికి తగ్గట్టుగా మీరు మాట్లాడలేదు అని చెప్పి చాలా బాధపడింది. బాధపడి ఎలాగైనా సరే నిరూపించుకోవాలి, నా నేను మంచిదాన్ని అని చెప్పి అని చెప్పి అగ్నిప్రవేశం చేస్తాను అని చెప్పి చెప్తారనమాట. అయితే లక్ష్మణుడే చితిని సిద్ధం చేస్తాడు. అయితే సీత లోపలికి వెళ్ళిన తర్వాత స్వయంగా అగ్నిదేవుడే తీసుకుని ఇస్తాడనమాట సీతని. సీత అంత పతివ్రత ఎక్కడా ఉండదు రామ అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు రాముడు చెప్తాడు, నాకు ముందే తెలుసు సీత మంచిదని, కానీ ఈ లోకులు ఉంటారు కదా వీళ్ళందరూ కూడా మళ్ళీ సీతని అలాగంటే నేను తట్టుకోలేను, అందుకే ముందే వీళ్ళందరికీ తెలిసేలా చేశాను అని చెప్పి చెప్తారనమాట. అయితే వీళ్ళందరూ కూడా ఇంకా రాముడు చెప్తాడనమాట, పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి, మళ్ళీ రా భరతుడు ఏమైనా చేసుకుంటాడు, హనుమ నువ్వు వెంటనే వెళ్ళి మేము వస్తున్నామని చెప్పు వాళ్ళందరికీ కూడా అంటే గుహుడికి భరతుడికి వాళ్ళందరికీ కూడా చెప్పేస్తారు. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఆనందిస్తారనమాట. అయితే వీళ్ళందరూ కూడా విమానం మీద వెళ్తారు, పుష్పక విమానం మీద. మళ్ళీ స్టార్టింగ్ భరద్వాజ ఆశ్రమానికి వస్తారు. వెళ్ళిపోయినప్పుడు కూడా భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళి వాళ్ళకి దండం పెట్టుకొని మళ్ళీ అయోధ్యకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫస్ట్ నమస్కరించేసుకొని తర్వాత పట్టాభిషిక్తుని చేస్తారు. శ్రీరాముడు రాజు అవుతాడు. అలాగా పదకొండు వేల సంవత్సరాలు శ్రీరాముడే పాలిస్తాడనమాట అయోధ్యని. అప్పుడు ఎవరికి కూడా ఏ బాధలు లేకుండా అందరూ హ్యాపీగా ఉండేవారనమాట. ఇలా రామాయణం ఎండ్ అయిపోతుంది. అంతే. బాయ్. జై శ్రీరామ్.